HK six టీవీకి స్వాగతం. Breaking news.
యాభై ఏళ్ల స్నేహితుల క్రికెట్ సంబరం. నాగర్ కర్నూల్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు బ్యాచ్ రీయూనియన్. నాగర్ కర్నూల్ జిల్లా జడ్పీహెచ్ఎస్ బాయ్స్ స్కూల్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు పదవ తరగతి పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం ఘనంగా జరిగింది. పాత స్నేహితులు యాభై ఏళ్లు దాటిన వయసులో కూడా క్రికెట్ ఆడి బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ హాజరై స్నేహితుల కలయిక ఎంత గొప్పదో వివరించారు. పాఠశాలకు ఇరవై వేల రూపాయల సాయం, క్రికెట్ కిట్స్ అందజేసిన పూర్వ విద్యార్థులు సమాజానికి స్ఫూర్తిగా నిలిచారు. పాఠశాల రోజుల జ్ఞాపకాలు తిరిగి వచ్చాయి. నాగర్ కర్నూలులోని మాజీ విద్యార్థులు కలిసి తమ బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జడ్పీహెచ్ఎస్ బాయ్స్ పాఠశాల పదో తరగతి పూర్తి చేసిన స్నేహితులు యాభై ఏళ్ల వయసులో కూడా క్రికెట్ ఆడి స్నేహబంధాలను మరింత బలపరిచారు. ఈ అపూర్వ సమ్మేళనానికి ఎస్సీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ముఖ్య అతిథిగా హాజరై స్నేహితుల కలయికకు ప్రోత్సాహమిచ్చారు. పాఠశాలకు అందించిన సాయం, క్రికెట్ కిట్స్ ద్వారా వారు భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిచ్చారు. ఇలాంటి కలయికలు మరిన్ని జరగాలని వారు కోరుకున్నారు. ఇలాంటి కలయికలు మరెన్నో జరగాలని స్నేహితులందరూ ఆశిస్తున్నారు.
ఫోర్టీ ఫోర్టీ ఫైవ్ ఏజ్లో కూడా చాలామంది హార్ట్ అటాక్తో వేరే వేరే డిసీజ్ చనిపోతారు. బట్ మీరు అందరు చాలా ఫిట్ ఉన్నారు. అదే నేను దేవుడిలో కూడా అదే ప్రార్థన చేస్తున్నారు అందరు ఇది సెవెంటీ ఎయిటీ ఇయర్స్ వరకు కూడా అందరు కలవాలి, ఇది నాకి గెట్ టుగెదర్ చేయాలి.
Thank you thank you sir.
తర్వాత మొన్న ఫసీయుద్దీన్ గారు నా ఆఫీస్లో వచ్చారు, అప్పుడు కూడా చెప్పారు ఇది చాలా మంచిగా థీమ్, ఇది ఫిజికల్ ఫిట్నెస్, మన స్ట్రెస్ రిడక్షన్ గురించి, మన mental and physical health health గురించి చాలా ఇంపార్టెంట్. తర్వాత ఫ్రెండ్షిప్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే అందరు చిన్న పిల్లలు కూడా ఈ మొబైల్ పట్టుకొని, మీ అందరు మీ పిల్లలు కూడా మొబైల్ పట్టుకొని మొత్తం డే గేమ్ ఆడి ఏదైనా సోషల్ మీడియాలో టైం వేస్ట్ చేస్తున్నారు. గ్రౌండ్లో రావడం, ఆడడం అది అన్ని మొత్తం తగ్గిపోయింది. మన కాలంలో ఏదైనా గేమ్ సరే ఆల్మోస్ట్ త్రీ ఫోర్ అవర్స్ అందరూ గ్రౌండ్లో ఉన్నారు, ఫిజికల్ ఫిట్నెస్ దీని గురించి ఈరోజు ఈ ఫిట్నెస్ ఉంది. ఇప్పుడే సోషల్ మీడియాలో అలవాటు అయితే తర్వాత ఫోర్టీ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఆల్మోస్ట్ చాలా కష్టం అది తర్వాత ఫ్యూచర్లో.
Software job.
Software job, sitting job అది చాలా డేంజరస్ అది. బట్ తర్వాత కూడా మీరు అందరు చాలా ఇక్కడ ఫిట్నెస్లో ఉన్నారు. ఈ మంచి ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రాంలో ఓన్లీ ఫ్రెండ్షిప్ కలవడం కాదు, మీరు.